భారతీయుడు టూ ఏ ముహూర్తాన్ని మొదలు పెట్టారో గానీ ఇప్పటికే ఆ సినిమాని కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. షూటింగ్ పూర్తి చేయడానికే అష్ట కష్టాలు పడ్డ unit cinema release, digital release తర్వాత కూడా ఇబ్బందులు ఎదుర్కొంటోంది. అంతేకాదు, ఈ ఎఫెక్ట్ శంకర్ అప్కమింగ్ సినిమాల మీద కూడా ఉండే ఛాన్స్ ఉంది అనే టాక్ వినిపిస్తోంది.
లోకనాయకుడు కమల్ హాసన్, గ్రేట్ డైరెక్టర్ శంకర్ కాంబినేషన్లో తెరకెక్కిన బ్లాక్ బస్టర్ మూవీ భారతీయుడు. రీసెంట్గా ఈ సినిమా సీక్వెల్తో ఆడియన్స్ ముందుకొచ్చిన శంకర్ ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయారు. Bharateeyudu two minimum buzz create చేయడంలోనూ ఫెయిల్ అయింది. అసలు భారతీయుడు సినిమా షూటింగ్ పూర్తి కావడానికే చాలా టైం పట్టింది. మొదలైన కొద్ది రోజులకే సెట్లో ప్రమాదం జరగడంతో షూటింగ్ ఆగిపోయింది. ఆ తర్వాత దర్శక నిర్మాతల మధ్య వివాదం సినిమాను మూడేళ్లు ఆలస్యమయ్యేలా చేసింది. ఇలా ఎన్నో అవాంతరాల తర్వాత రిలీజ్ అయింది భారతీయుడు టూ. ఇన్ని కష్టాలు పడి సినిమాను బయటకు తీసుకొస్తే ఆ ప్రాజెక్టు దారుణంగా ఫెయిల్ అయింది. తొలి షో నుంచే సినిమాను దారుణంగా ట్రోల్ చేయడం మొదలుపెట్టారు నెటిజన్స్. కనీసం ఫస్ట్ పార్ట్కు దగ్గరలో కూడా లేదన్న విమర్శలు వినిపించాయి. తాజాగా ఓటీటీ రిలీజ్ తర్వాత కూడా ఇబ్బందులు ఎదుర్కొంటోంది భారతీయుడు టూ. నార్త్లో సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎనిమిది వారాల లోపు ఓటీటీలో రిలీజ్ చేయకూడదన్న నిబంధన ఉంది. కానీ భారతీయుడు టూ టీం ఈ రూల్ను పట్టించుకోకుండా నెలలోపే సినిమాను డిజిటల్లో రిలీజ్ చేసింది. ఈ విషయంపై తీవ్రంగా స్పందించిన మల్టీప్లెక్స్ అసోసియేషన్ చిత్ర యూనిట్కు లీగల్ నోటీసులు పంపింది. మరి ఈ వివాదంపై చిత్ర యూనిట్ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.